హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata real estates Vijayawada properties. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చామండి CRDA approved land, CRDA approved ఉన్న సైట్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చామండి. చుట్టూ చక్కగా మీరు గమనించవచ్చు, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉందండి ఈ వెంచరు. ఇప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి, మీరు గమనించవచ్చు. అదిగోండి అక్కడ ఒక చాట ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సిమెంట్ రోడ్ అండి ఇదంతా. మనకి అన్ని సిమెంట్ రోడ్లు వేసేసి ఉన్నాయి. 40 ఫీట్ రోడ్స్ అండి. ఇదిగోండి ఈ సైటే రెండు రోడ్లు కార్నర్ ముక్క అండి ఇది. రెండు రోడ్లు కార్నర్ ముక్క. 234 గజాలండి ఇది. ఇదిగోండి ఈ ఫోల్ నుంచి అక్కడ ఒక ఫోల్ కనిపిస్తుంది కదండి, అక్కడి నుంచి ఆ ఫోల్ నుంచి కూడా ఈ ఫోల్ వరకు అండి. మొత్తం ఈ సైట్ అంతా కూడా 234 గజాలండి. ఈ వెంచర్ చుట్టూతా కూడా మీరు గమనించవచ్చు, చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసి ఉన్నారు. CRDA norms ప్రకారంగా ఉందండి వెంచర్ మొత్తం కూడా, CRDA approve land. ఇక్కడ రెండు చాట్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది వెంచర్లో. ఇదిగోండి ఇదో చాటాను, అది వాటర్ ట్యాంకీ కూడా ఉందండి మనకి వెంచర్లో. ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, అన్నీ కూడా అందుబాటులో ఉందండి ఇది. ఇటు మీ కొలతలు వచ్చేసి అండి, ఇది 50, రోడ్డు ఫేస్ 50 ఉందండి, లోతు 40 ఉన్నాయి. రోడ్డు ఫేసు 50, లోతు 40 ఉందండి. రోడ్డు అంతా కూడా 40 అడుగుల రోడ్డు. ఇది కార్నర్ సైట్ అండి. ఇది పడమర ఉత్తరం కార్నర్ ముక్క. గజం వచ్చేసి కేవలం 23,000 రూపాయలు చెప్తున్నారండి. గజం 23,000 చెప్తున్నారు. మీకు లోన్ కూడా వస్తుంది. మమ్మల్ని ఇప్పించమన్నా కూడా ఇప్పిస్తాం మేము లోను. CRDA approve land అండి. మీరు సైట్ విజిట్ చేయాలంటే మా నెంబర్ని సంప్రదించండి. మా మొబైల్ నెంబర్ 9291009100. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.